హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు యూకో బ్యాంక్ నుండి 68 పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి క్వాలిఫికేషను డిగ్రీ ఉండాలి. యూకో బ్యాంకు చివరి తేదీ 21/2025. టోటల్గా మనకి అప్లికేషన్ ఫీజు 600 రూపాయలు ఉంటుంది. వీటితో పాటు మనకి ఏజ్ కానీ ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ మొత్తం ఇంకా మిగతా వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అదేవిధంగా మీకు నా తమ్నేల్ కనుక నచ్చితే లైక్ చేయండి కింద. అదేవిధంగా మన వీడియోస్కి మీరు కొన్ని సజెషన్స్ కూడా చేయండి. ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి UCO bank recruit of specialist ఆఫీసర్స్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే మనకి రావడం జరిగింది. ఈ యొక్క అప్లికేషను 27/12/2024 నుంచి 21/2025 వరకు ఈ అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మనకి ఇక్కడ applications candidates are required to upload all documents, age proof కానీ qualifications, experience. So facing the candidate will be considered examination, short listing, interview అని చెప్పి చెప్తున్నారు. Candidates advise to bank official వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ పాత్ మనకి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ పొజిషన్లో ఇక్కడ ఎంత ఉన్నాయి చూసుకుంటే టోటల్గా మనకి ఎన్ని అని చెప్పాను, 68 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో మనకి ఎకనామిక్స్లో టోటల్గా 21 నుంచి 30 ఏజ్ ఉండాలి. 2 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకి ఆ రెండు కూడా అన్రిజర్వ్డ్కి కేటాయించడం జరిగింది. ఇట్లా మన ప్రతి విభాగంలో ఇప్పుడు చార్టెడ్ అకౌంట్ చూసుకుంటే టోటల్గా 25 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఎస్సీకి, ఎస్టీకి, ఓబీసీకి, ఈడబ్ల్యూఎస్కి, అదే అన్రిజర్వ్డ్కి కలిపి ఇట్లా మనకి వేకెన్సీస్ డివైడ్ చేయడం జరిగింది. టోటల్గా ఆ ప్రకారంగా మనం గమనించుకున్నట్లయితే 68 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇవి మొత్తం మనకి 6 విభాగాల్లో అంటే ఉండడం జరిగింది. Risk officer, security officer, fire safety, economist, IT officer, chartered account. మొత్తం ఈ 6 విభాగాల్లో కలుపుకొని 68 పోస్టులు అయితే మనకి పొందుపరచడం జరిగింది. ఇందులో మనకి పే స్కేల్ గమనించుకున్నట్లయితే శాలరీ వచ్చేసరికి మనకి 48,000 నుంచి స్టార్ట్ అవుతుంది. అదే MMGS 2 దీనికైతే 65,000 నుంచి జీతం అయితే ఉండడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియాకి వస్తే ఏ సిటిజన్, మనకి ఇండియా సిటిజన్ అయినా ఏం లేదు, అదే నేపాల్ అయినా భూటాన్ అయినా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏజ్ లిమిట్స్ ఇస్తున్నారు, అంటే ఏజ్ ఎంత ఉండాలి, దాంతోపాటు ఎక్స్ట్రా ఏజ్ ఎంత ఇస్తున్నారు అనేది దాని గురించి చెప్తాను. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అదేవిధంగా మిగతా వాళ్ళకి 10 ఇయర్స్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం, డిజేబుల్డ్ పర్సన్స్కి అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఇంకా కింద చూద్దాం క్వాలిఫికేషన్ వివరాలు. సో పోస్ట్ని బట్టి మనకి క్వాలిఫికేషన్ అయితే వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. మొదట చూసుకున్నట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే అందులో ఎకనామిక్స్ జేపీజీ దీనికి పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్ ఎకనామిక్స్లో కంప్లీట్ చేసి ఉండాలి. బిజినెస్ ఎకనామిక్స్, అదేవిధంగా ఫైనాన్షియల్ ఎకనామిక్స్, ఇండస్ట్రియల్ ఎకనామిక్స్, అంటే ఈ విభాగంలో అప్రూవ్డ్ అయిన గవర్నమెంట్ యూనివర్సిటీ నుంచి మనకి కంప్లీట్ చేసి ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకొక పోస్ట్ వచ్చేసరికి మనకి ఫైర్ సేఫ్టీ. సో ఈ ఫైర్ సేఫ్టీ ఉద్యోగాలకి బ్యాచిలర్స్ డిగ్రీ అయినా లేదా అంటే ఫైర్ ఇంజనీరింగ్లో కానీ, అదేవిధంగా బ్యాచిలర్స్ డిగ్రీ నేను రికగ్నైజ్డ్ యూనివర్సిటీ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో పోస్ట్ అయితే ఇక్కడ మనకి experience of 1 year minimum fire safety or equivalent post PSU or public sector undertaking కానీ, పిఎస్బీస్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ పనిచేసి ఉండాలి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాచిలర్స్ డిగ్రీ ఈ మొత్తం ఈ ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఏదైనా ఒక డిగ్రీ ఉండాలి, ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి అని చెప్తున్నారు 1 year. Next security officer JMGS చూసుకున్నట్లయితే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ ఏదైనా యూనివర్సిటీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్డ్ అయితే మనకి ఇక్కడ ఆఫీసర్ అండ్ ఆర్మీ కానీ నేవీలో కానీ ఇట్లా పనిచేసి ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మనకి రిస్క్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. బ్యాచిలర్స్ డిగ్రీ ఖచ్చితంగా కలిగి ఉండాలి. సేమ్ దీన్ని కూడా పీజీడిఎం కానీ ఎంబీఏ కానీ ఇట్లా రిలవెంట్ కంప్లీట్ చేసి ఉండాలి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఎక్స్పీరియన్స్ అయితే మినిమం 2 ఇయర్స్ బ్యాంకింగ్ సెక్టార్లో పనిచేసి ఉండాలి. నెక్స్ట్ IT officers చూసుకున్నట్లయితే బీఈ బీటెక్ వాళ్ళకి కూడా అవకాశం ఉంది. వీళ్ళు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఐటీలో కానీ కంప్యూటర్ సైన్స్లో కానీ, సో ఈ భాగంలో ఎంసీఏ కానీ ఎంఎస్సీ ఈ భాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. దీంతోపాటు కొంచెం నాలెడ్జ్ స్కిల్స్ కూడా అడుగుతున్నారు. అంటే ఈ ఏదైతే IT భాగంలో Java development, Java production support, Microsoft project management, IT, Windows, Linux, so ఈ టెస్టింగ్స్ టూల్స్ మొత్తం కొంచెం వచ్చి ఉండాలి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ మనకి మొత్తానికైతే ఇది. నెక్స్ట్ చార్టెడ్ అకౌంట్ చూసుకుంటే మనకి chartered account certification instituted for chartered ICAI నుంచి పొంది ఉండాలి. 2 years post qualification banking financial side నుంచి చేసి ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఈ అప్లికేషన్ ఫీజు మరియు అప్లై చేసే విధానం కూడా చూద్దాం. అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఎప్పటి నుంచి ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు అంటే 27/12 నుంచి 21/2025. సో 100 రూపాయల ఫీజు అయితే ఉంటుంది. ఎవరికి? ఎస్సీ ఎస్టీకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి. మిగతా వాళ్ళకి 600 రూపాయలు అయితే ఫీజు అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ మోడ్ ఆఫ్ సెలక్షన్, ఇది ఇంపార్టెంట్ మనకి. ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ కొనసాగుతుంది ఎంటైర్ ఈ నోటిఫికేషన్ సంబంధించి కూడా చూసుకున్నట్లయితే the selection will be done be through online written examination ఉంటుంది and screening and interview, any other selection process decide by the bank అని చెప్పి చెప్తున్నారు. ప్రస్తుతం అయితే రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, స్క్రీనింగ్ అండ్ ఇంటర్వ్యూ అయితే ఈ మూడు అయితే ఉంటుంది ఫస్ట్. తర్వాత ఇంకెనీ other selection process decide by bank, తర్వాత బ్యాంకు డిసైడ్ చేస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి the screening committee consider the bank will be whether candidates fulfil required eligibility criteria. Bank decides parameter adapted the screening process. Screening చేసి షార్ట్ లిస్టింగ్ చేస్తుంది, తర్వాత వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ చేస్తుంది, తర్వాత వీళ్ళకి ఎగ్జామ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బాండ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ అమౌంట్ రూపీస్ కొంత పే చేయాలి. బాండ్ కూడా 2 ఇయర్స్ 2 ఇయర్స్ ఇవ్వాలి. అంటే ఏ పోస్ట్కైనా కొన్ని పోస్టులకి 2 ఇయర్స్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. బాండ్ కూడా 2 ఇయర్స్ ఇవ్వాలి, 2 ల్యాక్స్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ పోస్టులకి 1 ఇయర్ బాండ్ ఉంటుంది, 2 ల్యాక్స్ పే చేయాలి. అదేవిధంగా 2 ఇయర్స్ బాండ్ ఇవ్వాలి. అంటే probation period 2 years, 1 year ఉంది, బాండ్ 2 ఇయర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ విధానం కూడా ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ విధానం వచ్చేసరికి ఫస్ట్ మీరు యూకో బ్యాంక్లోకి రావాలి. కెరియర్ అనే ఆప్షన్ ఉంటుంది, రిక్రూట్మెంట్ ఆప్షన్స్ ఉంటుంది. ఇందులో ఈ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ నుంచి మళ్ళీ login, click to enter the log credentials and complete the application process selecting the position of which applying అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి guidelines for scanning upload documents, మనకి ఫోటోగ్రాఫ్ ఎంత సైజులో ఉండాలి, సిగ్నేచర్ ఎంత కేబీలో ఉండాలి, ఎంత విడతలో ఉండాలి, ఇవన్నీ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రకారంగా మీరు క్యాప్చర్ చేసుకుంటూ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి ఫోటోగ్రాఫ్ ఖచ్చితంగా పాస్పోర్ట్ సైజులో మాత్రమే ఉండాలి, అదర్గా తీసుకోవద్దు అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. స్మాల్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కానీ ఇట్లాంటివి ఉండొద్దు. కేవలం ensure photo capture against light captured and preferably background and there is light అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఫర్ అప్లోడ్ డాక్యుమెంట్స్ పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేయాలి. ఇక్కడ అప్లోడ్ చేసేటప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఏ డాక్యుమెంట్ ఎంత కేబీలో ఉండాలి, ఇవన్నీ మనకి క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఫాలో అవుతూ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మొత్తానికి యూకో బ్యాంక్ నుండి కొన్ని డిగ్రీ కానీ, కొన్ని సిఏ కానీ, కొన్ని ఎంసీఏ కానీ, కొన్ని బీటెక్ కానీ ఇట్లా కంప్లీట్ చేసిన వేరియస్ పొజిషన్స్కి వేరియస్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. కాబట్టి కంపల్సరీ మీరు అప్లై అయితే చేసుకోండి. ఫర్దర్గా మీకు ఈ నోటిఫికేషన్ తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.